ఈ రిఫ్రిజిరేటర్లో కూలింగ్ లీక్ అవుతుంది కాబట్టి ఫస్ట్ మనం గ్యాస్ కట్తో చేద్దాం. ఇది క్లీన్ చేద్దాం. ఫస్ట్ దీన్ని రిమూవ్ చేయండి, జాగ్రత్తగా రిమూవ్ చేయాలి. అందుకే లీక్ అవుతుండొచ్చు బహుశా. ఇది క్లీన్ చేసిన తర్వాత నీట్గా దీన్నే మనం సెట్ చేద్దాం. చూడండి చుట్టూ కూడా ఎంత ఉందో. Samsung one ninety two litres refrigerator ఇది. Digital inverter technology, ten years warranty on the compressor. ఈ ఫ్రిడ్జ్ యొక్క ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు క్లీన్ చేయక ఈ గ్యాస్ కట్ కూడా మొత్తం డస్ట్తో ఉన్నది, బ్యాక్టీరియా ఫంగస్ మొత్తం ఫామ్ అయి ఉన్నది, జెమ్స్తో ఉన్నది. దీన్ని మొత్తాన్ని క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ లీక్ అవ్వడం జరుగుతుంది, కూలింగ్ బయటికి రావడం జరుగుతుంది. ఈరోజు మనం దీన్ని క్లీన్ చేసి ఈ కూలింగ్ లీకేజ్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేద్దాం మరియు రిఫ్రిజిరేటర్ మొత్తాన్ని డీప్ క్లీన్ చేద్దాం. మరి ఇలా ఫుడ్ స్టెయిన్స్ ఉన్నట్లయితే మనకు ఖచ్చితంగా లెమన్తో క్లీన్ అవ్వవు. ఇలా ఉన్న రిఫ్రిజిరేటర్ని క్లీన్ చేయాలంటే వెనిగర్ కావాలి మరియు బేకింగ్ సోడా, నిమ్మ ఉప్పు, దీన్ని మనం సిట్రిక్ యాసిడ్ అంటాం. ఇవి బయట కూడా దొరుకుతాయి షాప్స్లో, మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేసిన. ఇలాంటి ఫుడ్ స్టెయిన్స్ మరియు మడ్ ఆయిల్స్ ఉన్నట్లయితే మనం క్లీన్ చేయడానికి ఖచ్చితంగా ఉండాలి. వీటితో మనం క్లీన్ చేసుకుందాం. ఫస్ట్ మనం ఈ రిఫ్రిజిరేటర్లో ఉన్న సామాన్ అంతా తీసేయండి. తీసిన తర్వాత ఫస్ట్ గ్యాస్ కట్ క్లీనింగ్తో స్టార్ట్ చేద్దాం. ప్రాసెస్ని స్టార్ట్ చేసే ముందు రిఫ్రిజిరేటర్ యొక్క ఎలక్ట్రిక్ ప్లగ్ని తీసేయండి. ఇక్కడ చూడండి ఎంత ఫుడ్ స్టెయిన్స్ ఉన్నాయో, మరియు మొత్తం కూడా అన్క్లీన్గా ఉంది, మొత్తం డర్టీగా ఉంది రిఫ్రిజిరేటర్. దీన్ని నెక్స్ట్ ఈ ట్రేస్ అన్ని తీద్దాం. జస్ట్ ఇలా ప్రెస్ చేయండి, వచ్చేస్తుంది. ఇలా కొట్టండి. డీప్ ఫ్రిడ్జ్ కింద ఉన్న ఈ ట్రేని మాత్రం తీయకండి. ఎలక్ట్రిసిటీ ప్లగ్ తీసేసినాం కాబట్టి, పవర్ సప్లై లేదు కాబట్టి ఈ రిఫ్రిజిరేటర్లో ఉన్న ఐస్ మెల్ట్ అయ్యి ఈ ట్రేలోకి వస్తాయి కాబట్టి ఇది అసలు తీయొద్దు. లాస్ట్ క్లీన్ చేసినాక కూడా ఇది మనం తీయొద్దు, లాస్ట్ దీన్ని క్లీన్ చేసుకోవాలి. ఈ రిఫ్రిజిరేటర్లో కూలింగ్ లీక్ అవుతుంది కాబట్టి ఫస్ట్ మనం గ్యాస్ కట్తో చేద్దాం. ఇది క్లీన్ చేద్దాం. ఫస్ట్ దీన్ని రిమూవ్ చేయండి, జాగ్రత్తగా రిమూవ్ చేయాలి.
అంతే. ఒకసారి ఈ గ్యాస్ కట్ని మనం చూసినట్లయితే దీన్ని గ్యాస్ కెట్ అంటాం. ఈ గ్యాస్ కెట్లో చూడండి ఎంత బ్యాక్టీరియా ఉందో, ఫంగస్ అంతా ఫామ్ అయ్యి ఇలా అయింది, అందుకే లీక్ అవుతుండొచ్చు బహుశా. ఇది క్లీన్ చేసిన తర్వాత నీట్గా దీన్నే మనం సెట్ చేద్దాం. చూడండి చుట్టూ కూడా ఎంత ఉందో, ఇదంతా ఫుడ్ స్టెయిన్స్. ఇంత మడ్ ఆయిల్ ఫుడ్ స్టెయిన్స్ పోవాలంటే ఖచ్చితంగా మనం వీటిని యూజ్ చేయాల్సిందే. వెనిగర్ని ఒక బౌల్లో పోసుకోండి, బేకింగ్ సోడా వేసుకోండి కొంచెం. బేకింగ్ సోడా అంటే ఏదో కదండి, వంట సోడా మనం వంటల్లో యూజ్ చేస్తాం కదా, దీన్నే బేకింగ్ సోడా అంటాం. సిట్రిక్ యాసిడ్ని వేసుకోండి, నిమ్మ ఉప్పు, టూత్ బ్రష్ తీసుకోండి, దీన్ని సోక్ చేయండి. వైట్గా ఉన్న బ్రష్ బ్లాక్ కలర్లో వచ్చింది.
మీరు ఈ గ్యాస్కెట్ని నీట్గా క్లీన్ చేసుకోకపోతే చూడండి ఇలా డ్యామేజ్ అవుతాయి. చూడండి ఎలా డ్యామేజ్ అయిందో. కాబట్టి నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండండి. ఆల్మోస్ట్ మేమైతే మొత్తం నీట్గా క్లీన్ చేసినాం. ఈ సైడ్స్ కూడా ఇలా బ్రేక్ అవుతూ ఉంటుంది. చూడండి ఎలా అయిందో. కాబట్టి నీట్గా క్లీన్ చేసుకోండి. గ్యాస్కెట్ని అయితే నీట్గా క్లీన్ చేసినాం. దీన్ని ఆరబెట్టండి. ఇప్పుడు మనం గ్లాస్ ట్రేస్ అన్నిటిని క్లీన్ చేద్దాం. వీటిని మనం క్లీన్ చేయాలంటే సేమ్ అండి, ఇదే కాంపోనెంట్స్తో ఈ మిశ్రమం ఉంది కదా, దీంతో మరియు డిటర్జెంట్తో క్లీన్ చేసుకోవాలి. మీరు స్టీల్ స్క్రబ్బర్స్ని, మెటల్ స్క్రబ్బర్స్ని యూజ్ చేయొద్దు. ఓన్లీ ఇలాంటి స్క్రబ్బర్ని మాత్రమే యూజ్ చేయండి. ఫైనల్గా గ్లాస్ ట్రేస్ అన్నిటిని, ఈ ఫైబర్ ట్రేస్ని క్లీన్ చేసినాం. వాటర్తో క్లీన్ చేద్దాం రండి. నీట్గా కడిగిన తర్వాత ఒక కాటన్ క్లాత్తో తుడవండి, ఆరబెట్టండి నీట్గా. గ్లాస్ ట్రేస్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రిఫ్రిజిరేటర్ లోపల క్లీన్ చేసుకుందాం. ఈ ఫుడ్ స్టెయిన్స్ పోవాలంటే సేమ్ మళ్ళీ baking soda, vinegar, citric acid మిశ్రమాన్ని తీసుకొని ఒక బౌల్లో దీన్ని మొత్తాన్ని క్లీన్ చేసుకుందాం. ఇక్కడ చూడండి ఫుడ్ స్టెయిన్స్ ఉన్నాయి కదా, రిఫ్రిజిరేటర్ మొత్తంలో ఫుడ్ స్టెయిన్స్ ఉన్నాయి. అవన్నీ నీట్గా పోవాలంటే ఆ మిశ్రమాన్ని తీసుకొని క్లీన్ చేసుకుందాం రండి. ఇక్కడ ఉన్నాయి చూడండి ఫుడ్ స్టెయిన్స్.
ఫుడ్ స్టెయిన్స్ని అన్ని నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇప్పుడు తుడవండి. ఈ కాటన్ క్లాత్లో కూడా వాటర్ లేకుండా చేసి తుడవాలి నీట్గా. మీరు ఇప్పుడు చూడొచ్చు, క్లీన్ చేసినాం లోపల మొత్తాన్ని. ఎంత నీట్గా క్లీన్ చేసినాం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పైన చూడండి, ఫ్రిడ్జ్ లోపల క్లీన్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ క్లీన్ చేద్దాం. ఇది కండెన్సర్ కాయిల్. ఈ ఫ్రిడ్జ్ నుండి వచ్చే వాటర్ ఇందులోకి వస్తాయి. వాటర్ కంటైనర్ అంటాం దీన్ని మనం. దీన్ని బ్యాక్ సైడ్ మొత్తాన్ని ఇప్పుడు క్లీన్ చేసుకుందాం. కొన్ని వాటర్ కంటైనర్లకి ఇక్కడ స్క్రూ ఉంటుంది, స్క్రూ డ్రైవర్తో తీయండి. దీనికి మాత్రం స్క్రూ ఇవ్వలేదు. చూడండి, ఈ వాటర్ కంటైనర్లో ఎంత డస్ట్ ఉందో చూడండి, కనిపిస్తుందా? కాబట్టి ఇలా ఉంచుకోకండి మీరు, మస్కిటోస్ వస్తాయి ఇలా ఉండడం వల్ల. దీన్ని నీట్గా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకునేటప్పుడు మనకు అడ్డం వస్తుంది, దీన్ని తీద్దాం. దీనికి స్క్రూస్ కూడా ఉన్నాయి. యాస్ట్రీగా తీసి ఎలా తీసామో అలా పెడితే అయిపోద్ది. చూడండి ఎంత డస్ట్ ఉందో. ఇది మొత్తం ఇప్పుడు క్లీన్ చేసుకుందాం బ్యాక్ సైడ్ అంతా. ఎలాంటి పరిస్థితుల్లో వాటర్తో మాత్రం కడగకూడదు. వాటర్తో కడిగితే ఇక్కడ మొత్తం ఎలక్ట్రిక్ పవర్ సప్లై కాబట్టి డ్యామేజ్ అవుతుంది. ఓన్లీ పొడి క్లాత్తో, తడి క్లాత్తో మాత్రమే క్లీన్ చేసుకోండి. ఒక బ్రష్తో క్లీన్ చేయండి నీట్గా. అంతేగాని వాటర్ వాటర్ ఉన్నాయి కదా అని పోస్తే మాత్రం రిఫ్రిజిరేటర్ వర్క్ చేయదు.
నీట్గా క్లీన్ చేసిన తర్వాత యాసిడ్గా పెట్టేయండి బాక్స్ని. వాటర్ డ్రయర్ని కూడా క్లీన్ చేసుకున్న తర్వాత యాసిడ్గా పెట్టండి. ఇప్పుడు టోటల్ బాడీని క్లీన్ చేయండి. రిఫ్రిజిరేటర్ పైన కూడా క్లీన్ చేయండి. నీట్గా తుడవండి. చూడండి ఎంత డస్ట్ ఉందో. అన్ని రిఫ్రిజిరేటర్ పైన ఒక బాక్స్ ఉంటుంది, ఈ బాక్స్ ఇప్పండి. ఇందులో చీమలు బొద్దింకలు ఉంటాయి. కొన్ని వాషింగ్ మిషన్లకైతే గూడ్లే పెడతాయి. ఇప్పుడు మీకు చూపిస్తా. మీరు ఎలా తీసారో అలానే పెట్టాలి యాస్టీజ్గా. ఇది బయటికి రావాలంటే ఇది ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి తీయాలి వస్తుంది. చూడండి ఎంత డస్ట్ ఉందో. దీన్ని అందరూ క్లీన్ చేయరు, తెలియదు దీన్ని తీయాలని. దీన్ని తీసుకొని క్లీన్ చేసుకోవాలి. మనం రిఫ్రిజిరేటర్ని తీసి క్లీన్ చేయాలంటే ఈ ఈ బోల్ట్ కూడా ఇప్పి మొత్తం డోర్ తీసి క్లీన్ చేయొచ్చు, కానీ అలా చేయకండి, మళ్ళీ మీకు తెలియకపోతే సెట్ కావన్నీ.
క్లీన్ చేసిన తర్వాత యాజ్ ఈజ్గా పెట్టండి. మనం డోర్ తీసినప్పుడు లోపల లైట్ వెలుగుతుంది కదా, ఈ రీజన్ వల్లనే ఇక్కడ ఒక బటన్ ఉంటుంది. మనం డోర్ వేసినప్పుడు దీనికి ప్రెస్ అయ్యి లైట్ క్లోజ్ అవ్వడం జరుగుద్ది. మనం డోర్ తీసినప్పుడు ఇది ఓపెన్ అయితే లైట్ వస్తుంది. ఆ మ్యాజిక్ ఇదే. బ్యాక్ సైడ్ పైన స్విచ్ని అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత బాటంలో క్లీన్ చేద్దాం. ఇప్పుడు ఈ ఏదైతే స్టాండ్ ఉందో, వెజిటేబుల్ ట్రే ఉందో దీన్ని తీసి వీటిని క్లీన్ చేద్దాం. పూర్తిగా తీయాలి. ఒక రిఫ్రిజిరేటర్ని లేపండి, ఒక పక్కకి వన్ సైడ్ లేపండి. కింద స్టాండ్ తీయండి ఫస్ట్. కింద స్టాండ్ని, వెజిటేబుల్ ట్రేని, ఇది ఆనియన్స్ ట్రే అంటాం కదా, దీన్ని కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి డస్ట్ ఉందో. ఫ్రిడ్జ్ స్టాండ్ని, వెజిటేబుల్ ట్రేని క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు లోపల ఇదంతా క్లీన్ చేసుకుందాం. ఈ డోర్ సైడ్స్ కూడా మొత్తం క్లీన్ చేయండి. అంతలోకి ఆ వెజిటేబుల్ ట్రే ఆరుతుంది, దాన్ని ఆరిన తర్వాతనే పెట్టాలి మనం ఏదైనా కానీ.
ఫ్రిడ్జ్ బాటంలో కూడా స్టాండ్ దగ్గర ఏమైనా డస్ట్ ఉంటే నీట్గా దులపండి. ఒకసారి చెక్ చేసుకోండి మీ ఫ్రిడ్జ్ మీ రిఫ్రిజిరేటర్ కింద కూడా ఎంత డస్ట్ ఉంటుంది అనేది. ప్రతి రిఫ్రిజిరేటర్ కింద ఉంటే స్టాండ్ యూజ్ చేయని రిఫ్రిజిరేటర్లకు ఇంకా డస్ట్ ఉంటాయి. ఇలా నీట్గా దులపండి, నీట్గా క్లీన్ చేసుకోండి. నీట్గా క్లీన్ అయిన తర్వాత ఫ్రిడ్జ్ని ఎత్తండి యథావిధిగా. ఫైనల్గా ఇప్పుడు మనం డీప్ ఫ్రిడ్జ్ ఉంది కదా, దీన్ని క్లీన్ చేసుకోవాలి. ఈ ట్రేని కూడా క్లీన్ చేసుకోండి. ఈ ట్రే కూడా చూడండి ఎంత డస్ట్ ఉన్నది ఇక్కడ. ఇది మొత్తాన్ని క్లీన్ చేసుకోండి. మొత్తాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఈ గ్లాస్ ట్రేస్ ఏదైతే ఉన్నాయో మొత్తం పెడదాం. ఈ గ్యాస్కెట్ని కూడా పెట్టేద్దాం. దీన్ని క్లీన్ చేసుకొని ఆరిన తర్వాత దీనికి పెట్టాలి. చాలా రిఫ్రిజిరేటర్లో నేను గమనించింది ఏంటంటే ఈ వైర్ అనేది ఊడిపోయి ఉంటుంది. దీన్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి, దీని కింద పెట్టాలి. డీప్ ఫ్రిడ్జ్కి మాత్రమే ఉండాలి ఇది. ఇది ఒక సెన్సార్ టైప్ వర్క్ చేస్తుంది. ఎంత కూల్ అవుతుంది, ఎంత ఐస్ అవుతుంది డీప్ ఫ్రిడ్జ్లో అనేది ఇది క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటుంది. స్టార్టింగ్లో మనం గ్యాస్కెట్ని రిమూవ్ చేసినాం కదా, దీన్ని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత యాసిడ్గా పెట్టండి. ఇది పూర్తిగా ఆరాలి, వాటర్ లేకుండా. ఆరిన తర్వాత మాత్రమే మనం దీన్ని పెట్టాలి. వన్ సైడ్ నుండి జాగ్రత్తగా ఎక్కియండి. ఏం లేదు, ఇక్కడ ఒక హోల్ ఉంటుంది బార్డర్, ఆ బార్డర్లో దీన్ని పెట్టండి వన్ సైడ్ నుండి. ఫెయిల్ అయితే నీటి మీరు కొత్తవి కూడా కొనుక్కరావచ్చు, కొనుక్కొచ్చి మీరే దీన్ని పెట్టుకోవచ్చు. ఒక టెస్టర్కి ఇట్లా క్లాత్ పెట్టి కూడా మీరు అందులోకి నెట్టొచ్చు. మనం గ్యాస్కెట్ని ఫిట్టింగ్ చేసిన తర్వాత ఒకసారి స్టిచ్ అవుతుందో లేదో చూద్దాం. సక్సెస్ఫుల్గా స్టిచ్ అవుతుంది చూడండి. స్టార్టింగ్లో ప్రాబ్లం ఉండే, కూలింగ్ లీక్ అవుతుండే ఇక్కడ నుండి. ఇప్పుడు నీట్గా తీసి క్లీన్ చేసిన తర్వాత మంచిగా స్టిచ్ అవుతుంది, కూలింగ్ కూడా లీక్ అవ్వదు ఇంకా ఎట్టి పరిస్థితుల్లో. చూడండి, మంచిగా స్టిచ్ అయిపోతుంది, కూలింగ్ కూడా లీక్ అవ్వదు. ఇప్పుడు మీ ఇంట్లో ఎలకలు కొట్టి పిల్లలు పాడు చేసినా కానీ మీ గ్యాస్కెట్ ఖరాబ్ అయినా మీరు కొత్తది తీసుకొచ్చి కూడా ఇలా సింపుల్గా పెట్టుకోవచ్చు. ఎలాంటి టెక్నీషియన్ కూడా అవసరం లేదండి. మీ గ్యాస్కెట్ని మీరే సింపుల్గా ఇలా సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం క్లీన్ చేసి ఆరిన గ్లాస్ ట్రేస్ని పెట్టేద్దాం రండి. వెజిటేబుల్ ట్రే క్లీన్ చేసుకున్న తర్వాత యాసిడ్గా పెట్టేయండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ చేసామో. ఇప్పుడు దీని కింద స్టాండ్ పెడదాం. ఓకేనా? రైట్, సాకెట్లో పవర్ ప్లగ్ అయితే పెట్టాం, కనెక్షన్ కూడా ఆన్ చేసాం. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది పవర్ ఆన్ ఆఫ్ బటన్, ఇక్కడ లైట్ ఆఫ్ అవుతూ ఉంటుంది. దీని కింద కూడా మస్ట్ అండ్ షుడ్గా మీరు క్లీన్ చేసుకోవాలి. రిఫ్రిజిరేటర్ ఎప్పుడు క్లీన్గా ఉండాలంటే టూ త్రీ మంత్స్కి ఒకసారి తప్పకుండా రిఫ్రిజిరేటర్ క్లీన్ చేసుకోండి. రిఫ్రిజిరేటర్ క్లీన్ చేసుకోవాలంటే ఎక్కువ అమౌంట్ కూడా ఖర్చు కాదు. బేకింగ్ సోడా, వెనిగర్, సిట్రిక్ యాసిడ్తో మీరు ఇంత నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. రిఫ్రిజిరేటర్ని ఎల్లప్పుడూ ఆన్లోనే ఉంచుకోవాలి. సాకెట్లో ప్లగ్ ఎప్పుడూ ఉండాలి, ఎప్పుడు పవర్ సప్లై వస్తూనే ఉండాలి. అలా అయితే మీ రిఫ్రిజిరేటర్ నీట్గా క్లీన్గా ఉంటుంది. ఇలాంటి రిఫ్రిజిరేటర్ క్లీనింగ్ వీడియోస్ కోసం, వాషింగ్ మిషన్ క్లీనింగ్ వీడియోస్ కోసం, గీజర్ క్లీనింగ్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మాకు సపోర్ట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.